శ్రీ అంజన ఆనియన్స్ ట్రేడర్స్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో హనుమాన్ జయంతి సందర్భంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దర్శనానికి వచ్చిన వేలాది హనుమాన్ దీక్షపరులు, భక్తులకు శ్రీ అంజన ఆనియన్స్ ట్రేడర్స్ ఆధ్వర్యంలో గురువారం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా శ్రీ నృసింహవాహిని ఆలయ ప్రధాన అర్చకులు కృష్ణ చైతన్య స్వామి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని శ్రీ అంజన ఆనియన్స్ ట్రేడర్స్ సారపాకలో అన్నదానాన్ని వైభవంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ ఏడాది సుమారు ఐదు క్వింటాల అన్నప్రసాదాన్ని తయారు చేసి శ్రీ నృసింహవాహిని ఆధ్వర్యంలో నిర్మితమైన అనేక ఆంజనేయ స్వామి ఆలయాలకు పంపించామని వివరించారు. కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు, దీక్షపరులు అన్నప్రసాద వితరణలో భాగమవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. అత్యంత విశేషమైనటువంటి వైశాఖ బహుళ దశమి ఈనాడు హనుమత్ జయంతి. అత్యంత భక్తి ప్రపత్తులతోటి ప్రతి సంవత్సరం కూడా భద్రాద్రి దివ్యక్షేత్రానికి హనుమత్ దీక్షాపరులు కొన్ని వేలాది మంది స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి యాత్రికులకు ఎవరికైతే ఉన్నారో వారందరికీ కూడా మన నాగరత్నం దేవిరేఖ దివ్య దంపతులు ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేలాది మందికి అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. వాటిలో భాగంగానే ఈనాడు కూడా ఈ యొక్క అన్నప్రసాదాన్ని వితరణ చేయడం, అదేవిధంగా దానితో పాటుగా గిరిజన ప్రాంతాల్లో నృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో నిర్మించినటువంటి అనేక ఆంజనేయ స్వామి వారి ఆలయాలకు కూడా ఇక్కడి నుంచి కూడా ఈ అన్నప్రసాదాన్ని తరలించి అక్కడ అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత వైభవోపేతమైనటువంటి కార్యక్రమం అందరి సహకారంతో చాలా చక్కగా అత్యద్భుతంగా వారి యొక్క బంధుమిత్రుల సహకారంతో చాలా వైభవంగా జరుగుతుంది. వారందరికీ భద్రాద్రి రామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం, నృసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని ప్రార్థన. సర్వేజనా సుఖినో భవంతు.
జై.
సర్వం మనిషానాః పక్షేంద్రం గోత్రిజంగం జననిజనయాం
జయ జయ హనుమాన గోసాయి కృపా కరో.
ప్రభుత్తమ మహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య సర్వమేతేన ఆప్నోతి సర్వం జయతి పదసమాహం మే గోపాయ.